బీసీ నాయకుడు మా jyotirao phule గారి వర్ధంతి సందర్భంగా
అట్లా రా అట్లా రావద్దు.
బన్సీలాల్పేట్ డివిజన్ మా అందరు Congress కార్యకర్తలందరూ ఘనంగా జరుపుకున్నాము. అలాగే ఈరోజు ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాము మా సనత్ నగర్ ఇన్ఛా ఎమ్మెల్యే గారు శ్రీ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారికి. మా బీసీ రిజర్వేషన్ గురించి ఎన్నో మాటలు చెప్తున్నారు. గత పది సంవత్సరాల ముందు మా Congress గవర్నమెంట్ ఉన్నప్పుడు మా Congress గవర్నమెంట్ ముప్పై ఏడు శాతం రిజర్వేషన్ కేటాయించి కేటాయించింది. తర్వాత BRS గవర్నమెంట్ వచ్చినప్పుడు ఆ సీఎం గారు మన చంద్రశేఖర్ గారు ఉన్నప్పుడు ఆయన ముప్పై ఏడు పర్సెంట్ ఇరవై రెండు పర్సెంట్ చేశారు. మళ్ళీ ఆ రోజు మా సనత్ నగర్ ఎమ్మెల్యే గారు తలసాని శ్రీనివాసరావు గారు ఆ రోజు ఒక మంత్రివర్గంలో మంత్రి ఉండే ఆనాడు ఆ రిజర్వేషన్ మాకు ఏదైతే బీసీ రిజర్వేషన్ తగ్గించారో ఇరవై రెండు పర్సెంట్, అప్పుడు ఎమ్మెల్యే గారు మన మంత్రి గారు ఏం సపోర్ట్ చేయలేదు, సైలెన్స్గా ఉన్నారు. మరి ఆ రోజు బీసీ గురించి ఏం మాట్లాడలేదు. మరి ఆ రోజు లేని ప్రేమ ఇప్పుడు మా Congress గవర్నమెంట్ వచ్చింది. మన రేవంత్ అన్న ఫార్టీ టూ పర్సెంట్ చేశారు బీసీ రిజర్వేషన్కి. ఇప్పుడు దాని గురించి ఏదో ఎన్నోసారి చెప్పడం జరుగుతుంది, అట్లా కాదు ఇట్లా కాదు అని రిజర్వేషన్ గురించి బీసీ గురించి ఇంకా అమలు చేస్తలేరు, అది చేస్తలేరు అని. కాదు, ముందు ముందుకి ఇప్పుడు జెడ్పీసీ జెడ్పీసీ ప్లస్ ఎం ఏమంటారు స్థానిక ఇప్పుడు ఏమొస్తుంది అది సర్పంచ్లు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి దానికి అరవై పర్సెంట్ బీసీలకే కేటాయిస్తా అని చెప్పి సీఎం గారు అన్నారు, మా Revanthreddy గారు. ఇంకా ముందు అలాగే గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి, ఇంకా ముందు దాన్ని కూడా అరవై పర్సెంట్ పర్సెంట్ బీసీలకి ఇస్తా అని చెప్పి అంత అభిమానం ప్రేమ చూపిస్తున్నారు Revanthreddy అన్నారు. ఇది దయచేసి మా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు అన్నగారు తెలుసుకోవాలి, ఆయన కూడా ఒక బీసీ బిడ్డ, దాన్ని గౌరవించాలని నేను కోరుతున్నాను.
ఫులే వర్ధంతి సందర్భంగా ఆనాడు ఆయన చేసిన కృషి బడుగు బలహీన వర్గాలు అట్టడుగు స్థాయి సమాజాన్ని మేల్కొలిపి వివ విద్యా వ్యవస్థను ముందుకు తీసుకురావడం తన కృషిగా భావించి ఈరోజు ఆయన ఆశయాలు, ఆయన చేసిన గుర్తులు నెమరేసుకుంటూ బీసీ బిడ్డలే కాక మరియు ఇతర వర్గాలు కూడా ఆయనను స్మరించుకుంటూ ఆయనకు <clears throat> నివాళులు తెలపడం జరిగింది. ఆయనకు ఘన నివాళులు సమర్పించుకుంటూ ఈరోజు చాచా నెహ్రూ నగర్ బన్సీలాల్పేట సనత్ నగర్ కాన్స్టిట్యున్సీ బన్సీలాల్పేట డివిజన్ ఘనంగా ఆయనకు వేడుకలు జరపడం జరిగింది. అదేవిధంగా గతంలో అంటే రెండు రోజుల మూడు రోజుల ముందు కూడా బీసీల గురించి అవాకులు చవాకులు పేల్చడం జరుగుతుంది. మాజీ మంత్రివర్యులు సనత్ నగర్ వారు పది సంవత్సరాలుగా ఇక్కడ Telangana గవర్నమెంట్లో కూడా ఉన్నారు. మరి వాళ్ళు ఈరోజు చేయండి, ఇది చేయండి, అది చేయండి అని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. తను పదేళ్ళ నుండి కూడా మరి ఇట్లాంటి ఎందుకు చేయలేదని మాకు హాస్యాస్పదంగా ఉంది. ఈరోజు Congress గవర్నమెంట్ మీద అవాకులు చవాకులు పేల్చడం అంతా మంచిది కాదు. చాలామంది BRS క్యాండిడేట్లు గల్లీ నుంచి ఒక స్థాయి వరకు చాలా విడ్డూరంగా మాట్లాడుతున్నారు. ఇట్లాంటి మాటలు మానుకోవాలి. గతంలో Congress గవర్నమెంట్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు థర్టీ సెవెన్ ఉన్న పర్సెంట్ని ట్వంటీ టూ చేశారు చంద్రశేఖర్ గారు. మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అప్పుడు కూడా మాట్లాడాలి కదా, అప్పుడు కూడా మాట్లాడలేదు. కావున ఇలాంటి ప్రచారాలు, ఇలాంటి మాటలు మానుకోవాలి. Revanthreddy గారు, యనమల Revanthreddy గారు Telangana ముఖ్యమంత్రి, తాను చాలా చాకచక్యంగా చాలా చక్కగా అన్ని వర్గాలకు సంబంధించి మంచి పనులు చేయడం, ఫార్టీ టూ పర్సెంట్ కూడా తాను చాలా చొరవ తీసుకొని ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా అందరికీ న్యాయం జరిగే విధంగా ఫిఫ్టీ పర్సెంట్ దాటి సీట్లు ఇవ్వడం జరుగుతుంది. మీరు అందరూ కూడా ముందుకు రావాలని కూడా పిలుపునివ్వడం కూడా జరిగింది. దానికి మేము అందరం కూడా యూత్ Congress కానీ సీనియర్ Congress కానీ అందరూ కూడా పేరు పేరున ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి ముఖ్యమంత్రి రావాలి, అందరి బతుకులు బాగుండాలని కార్యకర్తలు అందరూ కూడా చాలా రోజుల నుంచి వేచి ఉన్నారు. మేము జెండాలే మోస్తున్నాము, ఇట్లా కండువాలు వేసుకుంటున్నామే తప్ప మాకు ఎలాంటి పదవులు ఏం లేవు. కావున మమ్మల్ని కూడా గుర్తించాలని, మా క్యాడర్ని కూడా గుర్తించాలని, అదేవిధంగా Telangana ప్రాంతంలో ఎంతోమంది క్యాడర్ ఉంది, ఆ క్యాడర్ని ఒక్కసారి గుర్తించాలని మనస్ఫూర్తిగా సీఎం గారిని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పూర్తి ధన్యవాదాలు.
jyotirao phule వర్ధంతి సందర్భంగా కార్యకర్తలందరూ ఘనంగా jyotirao phule వర్ధంతిని కార్యక్రమం చేసినాము. బీసీల గురించి అవాక్కులు చెవాక్కులు మాట్లాడుతున్న స్థానిక ఎమ్మెల్యే గారు, BRS నాయకులు వాళ్ళు ఒకటి తెలుసుకోవాలి. నల్ ముప్పై ఏడు పర్సెంట్ ఉన్న బీసీ రిజర్వేషన్ని ఒకటేసారి ఇరవై ఐదు పర్సెంట్కి తెచ్చినప్పుడు మీరు ఏం చేసిర్రు? అదే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ని ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ చేసిన Congress గవర్నమెంట్ని మెచ్చుకోవాల్సింది పోయి ఏ అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారు. అందులో స్థానిక ఇన్ఛార్జ్ అయినటువంటి ఓసీ బిడ్డ అయినటువంటి కోటా నీలిమ గారు ఎంతో ప్రో ప్రోత్సహిస్తూ బీసీలకు మంచి జరిగింది అని చెప్పి ఆమె మాకు బీసీలకు వెన్నుదండతో ఉన్న వ్యక్తిని కూడా అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారు. ఇది స్థానికంగా
ఎవరు మాట్లాడుతున్నారండి? ఎవరి పేరు చెప్తారు?
పేరు ఎందుకు పెద్ద మనుషులు, ఒక పార్టీకి పెద్ద మనుషులు మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అది ఎంతవరకు సమంజసమని Congress పార్టీ కార్యకర్తలుగా మేము ప్రశ్నిస్తున్నాం.
హ్మ్. ఓకే.